అక్క, నేను నీకు ఒక విషయం అడిగేదా? కాదక్క, బావ కీస్ మర్చిపోయా అంటే పరిగెత్తి వెళ్తున్నావు, ఫైల్ మర్చిపోయినా అంటే పరిగెత్తి వెళ్తున్నావు. నువ్వు ఒక ఇండిపెండెంట్ ఉమెన్వి, ఏంటి నువ్వేమైనా బావకు బానిసవా? ఎందుకు అలా చేస్తున్నావు నువ్వు? భార్యాభర్తలు ఇద్దరూ సమానమే. నువ్వు అట్లా పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి అన్నీ ఏం పనులు చేయాల్సిన అవసరం లేదక్క. అలా ఏమి కాదు కల్పన, ఇక్కడ బానిసత్వం అనేది ఏమీ లేదు. నాకు చెయ్యాలనిపిస్తుంది కాబట్టి చేస్తున్నా, నాకు ఆయన మీద ప్రేమ ఉంది కాబట్టి చేస్తున్నా. నీకు విషయం తెలుసా, మీ బావకు నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుసా? ఒకరోజు ఇంట్లో ఎవ్వరూ లేరు, నాకు అసలు ఆరోగ్యం బాగాలేదు. ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? అబ్బా, కడుపు చాలా నొప్పిస్తుంది.
మహిత, నాకు భోజనం పెట్టు. బా, ఏంది మహిత ఇంకా పడుకున్నావు? ఆకలి అవుతుంది, తొందరగా లేసి అన్నం పెట్టు. ఏంది మహిత వంట ఏం చేయలేదే?
ఏమండి, ఒక్క పదహైదు నిమిషాలు టైం అయ్యండి, చేసుకొని వస్తాను.
ఎందుకంత నీరసంగా బాధపడుకుంటూ పోతాంది? ఏం మహిత ఇంత నీరసంగా ఉన్నావు, బాగలేదా నీకి?
కొద్ది కడుపు నొప్పిగా ఉంది, చేస్తాలేండి వంట.
అయ్యో మహిత, నీకు పీరియడ్స్ వచ్చినట్లున్నాయి, నేను చేస్తాను, పోయి కూర్చోపో, హాల్లో రెస్ట్ తీసుకోపో.
సరే అండి.
వంట అయ్యేది లేట్ అయ్యేటట్టుంది, ఫ్రూట్స్ కట్ చేసిస్తే టాబ్లెట్ అన్నా వేసుకుంటుంది. మహిత, మహిత లే, టాబ్లెట్ వేసుకొని ఫ్రూట్స్ తిందువు. పట్టు, ఫస్ట్ నువ్వు తిను. అయ్యో తిను మహిత. నాకు చెప్పడానికి కూడా ఎందుకు మొహమాటం పడుతున్నావు మహిత? చెప్తే భర్తలుగా మేము అర్థం చేసుకుంటాం కదా.
చాలా thanks అండి నా బాధను అర్థం చేసుకున్నందుకు. ఇలాగా మీలాగా అర్థం చేసుకునే భర్త దొరికితే ఈ మూడు రోజుల నొప్పి కూడా మేము హ్యాపీగా భరిస్తామండి.
అయ్యో అంత పెద్ద మాటలు ఎందుకు? సరే, ఈ మూడు రోజులు నువ్వు బాగా రెస్ట్ తీసుకో, అన్ని పనులు నేనే చేసి పెడతాను.
Thank you so much అండి.
వంట అయిందేమో చూస్తానుండు.
భార్యాభర్తలు ఒకరికొకరు సహాయం చేసుకొని, ఒకరినొకరు అర్థం చేసుకొని, ఒకరినొకరు గౌరవించుకుంటే అక్కడ బానిసత్వం అంటూ ఏమీ ఉండదు కల్పన. బానిసలాగా ట్రీట్ చేస్తే ఒక మిల్లంతా నాకు అప్పచెప్తాడా చెప్పు? అలా ఏం లేదు కల్పన. ఈ అమ్మతో నాకు వర్కౌట్ కాదులే, ఈ అమ్మ ఈ ఆదర్శ పత్ని మాటలు. సరే అక్క, నేను కొంచెం బూస్ట్ కలుపుకొని వస్తాను.
ఏమ్మా లక్ష్మి, వాడు నీకన్నా ఫోన్ చేస్తున్నాడా? నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా నాకు కలవడం లేదు.
అయ్యో లేదు బావా, నేను కూడా టూ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నా, ఎప్పుడు స్విచ్ ఆఫ్ అనే వస్తుంది.
నిద్రపోయే వాళ్ళనైతే లేపచ్చు, నిద్రపోయేలా నటించే వాళ్ళని మనం ఎప్పటికీ లేపలేము. వాడు ఏం చేస్తున్నాడో నాకే అర్థం కావడం లేదు.
మనం అప్పులు కూడా కట్టేసినాం కదా, ఎందుకు ఇంటికి రావడం లేదు అసలు?
ఏదో జరుగుతుంది, అది మనం కనుక్కోవాలా బావా.
ఏం జరుగుతుందో నాకే అర్థం కావడం లేదు, ఇంకేం కనుక్కోవాలి నేను? సర్లే, ఎప్పుడన్నా రాని వానికి బుద్ధి పుట్టినప్పుడే.
బావా నాకు ఒక యాభై వేలు కావాలి, కొంచెం అడ్జస్ట్ చేయవా?
యాభై వేల ఎందుకమ్మా అంత అమౌంటు? మొన్ననే కదా కొత్తగా మిల్లు ఓపెన్ చేశాము, అంత డబ్బు లేదు. సర్లే, కొన్ని రోజులు పోనీ చూద్దాం.
ఎందుకు అక్క అంత డల్గా ఉన్నావు?
ఏం లేదు కల్పన, బావకి యాభై వేలు అడిగింటే చూద్దాంలేమ్మా అని చెప్పినాడు.
చూస్తాము అంటే ఇంకా ఈడనే అర్థము. ఈ ఇంట్లో వాళ్ళకెంత హక్కు ఉందో ఆస్తిలో నీకు అంతే హక్కు ఉంది. నువ్వు ఎవరిని అడగాల్సిన పని లేదు, డైరెక్ట్ తీసుకో.